అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో అమ్మఒడి తల్లికి వందనం సంబంధించి మరో కొత్త అప్డేట్ రావడం జరిగింది. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోని లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తే వీడియో వేరే వాళ్ళు చూపిస్తుంది యూట్యూబ్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు యూట్యూబ్ ఓపెన్ చేయగానే స్క్రోల్ చేస్తున్నప్పుడు నా వీడియో కనబడుతుంది. అప్పుడు మీరు చూసి పథకాల గురించి తెలుసుకుని డబ్బులు పొందుకోవచ్చు. ఓకే, చూడండి, ఈ వీడియోలో తల్లికి వందనం అమ్మఒడి ఏదైతే ఉందో ఆ పథకానికి సంబంధించి కొత్త మార్గదర్శకాలు విడుదల చేయడం అయితే జరిగింది. సో కొత్త సంవత్సరంలో లేదా డిసెంబర్లో దీని గురించి అప్డేట్ వస్తుంది. కొత్త సంవత్సరంలోనే దీన్ని అయితే విడుదలైతే చేస్తారు మ్యాక్సిమం. అయితే ఏంటంటే చాలామంది విద్యార్థులకి అపార్ కార్డులు అయితే ఉండాలని అయితే తెలియజేయడం అయితే జరిగింది. అపార్ కార్డులు ఏంటంటే వీళ్ళు ఎడ్యుకేషన్ మొదలెట్టిన కాడి నుంచి పిల్లలు డిగ్రీ, బీకామ్, బిఏ, ఎంబీఏ ఏవైతే చదువుతారో ఈ అపార్ కార్డులు మొత్తం డీటెయిల్స్ వచ్చేస్తాయి. వీళ్ళు కాన్వెంట్లో చదివారా, గవర్నమెంట్ స్కూల్లో చదివారా, ప్రైవేట్గా చదివారా, ఈ అపార్ కార్డులో ఎక్కడెక్కడ చదివారో మొత్తం అన్నీ కూడా వచ్చేస్తాయి. అలాగే వీరు పబ్లిక్గా పాస్ అయ్యారా, అంటే ప్రభుత్వం తరపున పాస్ అయ్యారా, ప్రైవేట్ కాలేజీలో చదివారా, ఇవన్నీ వచ్చేస్తాయి డీటెయిల్స్. అటెండెన్స్ కూడా అందులో ఉంటుంది జిల్లా కలెక్టర్ దగ్గర అపార్ కార్డు అని. ఇది మాత్రం కంపల్సరీగా ఉండాలి. దీని గురించి చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. అలాగే 6 సంవత్సరాలు దాటిన వారికి బాలాధార్ ఏదైతే ఉందో బాలాధార్ దాన్ని అప్డేట్ అయితే చేసుకోవాలి. మళ్ళీ వేలిముద్రలు అన్నీ సరి చేసుకోవాలి. సో ఆ బాలాధార్ ఒకటి, స్కూల్లో అపార్ కార్డు ఒకటి ఖచ్చితంగా ఉండాలి. అలాగే తల్లికి బ్యాంక్ అకౌంట్ కూడా యాక్టివ్లో ఉండాలి. చాలామంది పథకాలు వచ్చినప్పుడే బ్యాంక్ అకౌంట్లు రెన్యూ చేస్తున్నారు. అలా కాదు, ఒక 500 రూపాయలు అందులో వేసుకుని ఉంచితే మనకి పథకం వచ్చే టయానికి నెల నెల కొంచెం కొంచెం బ్యాంక్ సర్వీసులు కట్ అయినా మనకి బ్యాంక్ అకౌంట్ బతికే ఉంటుంది. అలాగే రేషన్ కార్డులో తల్లిదండ్రులు పిల్లలు కలిసి ఉండాలి. చాలామంది ఇప్పటికీ కూడా యాడ్ చేయలేదు. మీకు సచివాలయంలో యాడ్ చేస్తారు, దయచేసి వెళ్ళి మీరు యాడ్ చేయించుకోండి. So bank account, Aadhaar card ఒకే హౌస్ హోల్డింగ్ మ్యాప్లో ఉంటాం, ఒకే రైస్ కార్డులో ఉంటాం, అపార్ కార్డు అప్డేట్లో ఉంటాం. ఇవన్నీ కూడా మీకు ఉన్నప్పుడే ఈ తల్లికి వందనం పథకం రావటం జరుగుతుంది. ఓకే, దయచేసి ఈ వీడియోని చాలామంది షేర్ చేయండి వాట్సాప్లో. మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకొని లైక్ చేయండి. యూట్యూబ్ ఓపెన్ చేసినప్పుడు నా వీడియో కనబడుతుంది. చాలా చెత్త వీడియోలు చూస్తాం మనం, ఏమంటే డేటా అంతా పోతుంది, టైం పోతుంది. డబ్బులు వచ్చి వీడియోలు చూడండి, కనీసం 2 నిమిషాలు ఈ వీడియో చూడండి, మీరు చూశారు, డైలీ చూడండి. Thank you.